ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి ఇటీవల కాలంలో కొత్తగా నాలుగు పథకాలు ఉన్నాయి కదా, నాలుగు పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. అదేవిధంగా ఆసరా చేయూత పెన్షన్లు, జనవరి పెన్షన్ డబ్బులు అనేది రాలేదంటున్నారు. సో అవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది. దాంతోపాటు కొత్త పెన్షన్లు చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, ఏ నెల నుంచి అందించబోతున్నారు. ఇలా పూర్తి వివరాలు అనేది వీడియోలో కవర్ చేసే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందనమాట. ప్రభుత్వం చెప్పినట్టుగానే అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు ఏ తేదీ నుంచి అందిస్తారు ఏందనేది. సో రాష్ట్ర వ్యాప్తంగా సో ప్రభుత్వం ఇటీవల కాలంలో చాలామంది అయితే ఎదురు చూస్తున్నారనమాట. అయితే ప్రభుత్వం చెప్పకనే చెప్పింది, త్వరలోనే మీ అందరికీ కూడా డబ్బులు అనేది ఇస్తామని. వాస్తవానికి ప్రభుత్వం అనేది నాలుగు పథకాల్లో కొన్నింటిని అయితే అప్డేట్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఆ వివరాలు తెలుసుకున్న తర్వాత తెలుసుకుందామండి. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి సో ప్రస్తుతం కొత్త రేషన్ కార్డులకు రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందంటే, ప్రభుత్వం ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ ఉన్నా స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని చెప్పి చెప్పడం ప్రచారం జరగడం, తర్వాత ఇప్పుడు బీసీ కులగణన మరోసారి ప్రభుత్వం పదహారు తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు ఎవరైతే పాల్గొన్నారో వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఆధార్ కార్డును అంటే చాలా మంది అయితే ఉన్నాయి కదా. సో కొంతమంది ఏమో ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్నారు, వయసు పెంచుకున్నారు. కొంతమంది ఏమో ఆధార్ కార్డుతోనే ఏదైతే మనకు చాలా పథకాలు పొందుతున్నారట. అందులో ఒకటి ఆసరా పెన్షన్లు. ప్రస్తుతం ప్రభుత్వం ఏం చేసిందంటే బిలో పావర్టీ రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే నాలుగు పథకాలు అయితే వర్తించే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేసింది. గతంలో ఏం చేశారంటే ఒక్క స్టేట్కి ఒక కార్డు ఉండే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేసింది. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఏం చేస్తున్నారంటే, ఎవరైతే దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో పెళ్ళైన వారు, దాంతోపాటు పాత రేషన్ కార్డులో ఓల్డ్గా ఎవరైనా సరే పేర్లు మార్పులు చేర్పులు ప్రస్తుత చిరునామా ఇవన్నీ కూడా మార్చాలంటే తప్పనిసరిగా అయితే అందరికీ ఏదైతే చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారో దీనికి డేట్ అనేది ఫిక్స్ ఏం చేయలేదు, లాస్ట్ డేట్ కాబట్టి అందరూ అప్లికేషన్ చేసుకోవచ్చు. రెండో పథకం వచ్చేసి ప్రభుత్వం చెప్పినట్టుగానే సో రైతు భరోసా నిధులు అనేది జమ అవుతుంది అనమాట. రైతు భరోసా అంటే దీనికి సంబంధించి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఆరు వేల రూపాయలు జమ చేస్తుంది. కొంతమంది అడుగుతున్నారు అసలు పదిహేను వేల రూపాయలు అన్నారు కదా, మరి పన్నెండు వేలు కూడా రాలేదు మాకు ఏందని చెప్పేసి అడుగుతున్నారు. సో వాస్తవానికి ప్రభుత్వం చెప్పినట్టుగానే ఒక సీజన్ పంట వేసిన తర్వాత ఆ డేటా ప్రకారం మీకు అందరికీ వేస్తామని చెప్పారు. ప్రస్తుతం కొత్త విధానాలతో డబ్బులు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఇప్పటివరకు దాదాపు పద్దెనిమిది వేల రూపాయలు అయితే అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. సో ఇప్పుడు రాష్ట్రంలో నాలుగు ఎకరాలు దాదాపు ఐదు ఎకరాలు ఇలా డబ్బులు అనేది పడతాయి అన్నమాట. ఇవి ఆసరా పెన్షన్లు తీసుకున్న వారు కూడా ఉన్నారు కాబట్టి ఇది అప్డేట్ ఉపయోగపడుతుంది. ఇక చాలామంది అవ్వాతాతలు, కొంతమంది ఏమో పని చేయగలుగుతారు. సో వారు ఏం చేశారంటే కరువు పనిలో పనిచేసి ఇరవై రోజులు వారి పేరు ఎక్కించుకున్నారు. ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా భూమి లేని వారికి వారికి మాత్రం ఆ డబ్బులు కూడా పడుతున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు వస్తున్నాయా లేవా అనేది పోస్ట్ మ్యాన్ అడిగినట్లయితే తప్పనిసరిగా వివరాలు అయితే అందిస్తారు. కొన్ని జిల్లాల్లో కొన్ని మండలాల్లో వస్తున్నాయట. సో ఇది ప్రస్తుతం అయితే కొంతమందికి మాత్రం రావలేదు అంటున్నారు. ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఇందిరమ్మ ఇల్లు అంటే ప్రభుత్వం చెప్పినట్టుగానే దాదాపు ఎంతమందికి ఇస్తారంటే డెబ్బై ఏడు వేల మందికి అయితే కేటాయించబోతున్నారు. ఇందిరమ్మ ఇల్లు కూడా ఎవరికి వచ్చింది ఎవరికి రాలేదని ఆన్లైన్ లిస్ట్ పెట్టారు, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్తున్నారు. అందులో ఎల్ వన్ అదేవిధంగా ఎల్ టూ ఎల్ త్రీ అనేది మూడు కేటగిరీ చూపించడం జరిగింది. సో ఏ కేటగిరీ అంటే మొదటి కేటగిరీలో ఉన్న వారికి మాత్రమే వచ్చినట్లు. అది ఎలా అంటే కొత్త రేషన్ కార్డులో అంటే రేషన్ కార్డు ఉండి ఇంటి స్థలం ఉండి గతంలో ఫోటో దిగి వెరిఫికేషన్ ఎవరు ఎల్ వన్లో ఉన్నారు. రేషన్ కార్డు లేదు, దాంతోపాటు ఇంట్లో జాగా కూడా లేదనుకో ఎల్ టూలోకి రావడం జరిగింది. తర్వాత ఎల్ త్రీ అంటే పూరి గుడిసెలు ఉన్నా లేకపోతే ఏదైనా ఇంటి
ఏదైతే కొత్తగా ఆసరా చేయూత పెన్షన్ల కోసం.
చూస్తున్నారో వారందరికీ సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే శుభవార్త వచ్చిందనమాట. సో ఎట్టి పరిస్థితుల్లోనూ పది లక్షల మంది అయితే ఎదురు చూస్తున్నారు. సో వారికి అయితే ఇవ్వడానికి అర్హతలు అయితే వెరిఫికేషన్ అయితే జరుగుతుందట. ఇందులో ఫైనల్ లిస్ట్ అనేది రెడీ చేయాలని చెప్పేసి ముందుగా దివ్యాంగులకు ఇచ్చిన తర్వాత మిగిలిన వారికి ఇవ్వాలని ఇందుకు సంబంధించి మంత్రి సీతక్క కీలక అప్డేట్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఇప్పుడు జనవరి సంబంధించిన పెన్షన్ అనేది మనకు ఇప్పుడు ఈ నెలలో ఇవ్వాలి, ఇంకా రాలేదు. సో చాలా మంది అయితే రెండు వేల పదహారు రూపాయలు అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అందిస్తున్నారు కదా, ఈ నెలైనా పెంచిస్తారా మరి అది క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఎప్పుడు అందిస్తారని చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈ పెన్షన్లు అనేది ప్రభుత్వం రేపు కొంతమందికి ఇచ్చే ఛాన్స్ ఉంది, ఎందుకంటే అప్డేట్ అయిన వెంటనే కొన్ని జిల్లాలకు వస్తున్నాయి కాబట్టి చూడాలి ఎంతవరకు ఇస్తారు ఏందనేది. రాష్ట్ర వ్యాప్తంగా గత నెల చూసుకున్నట్లయితే మనకు ఇరవై మూడు, కొన్ని జిల్లాల్లో అయితే ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది తారీఖు ఇచ్చారు కాబట్టి సో కన్ఫామ్గా అదే జిల్లాలో ఇచ్చే ఛాన్స్ ఉంది ఇప్పుడు. ఎందుకంటే ప్రభుత్వం బడ్జెట్ అనేది పెంచుకునే రెవెన్యూ శాఖ ద్వారా పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి నెల వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. సో మరొక రెండు వేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేసే ఛాన్స్ అయితే ఉంది కాబట్టి సో ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొత్త పెన్షన్లు అనేది మనకి ఈ నెల కాదు వచ్చే నెల వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే అందరూ కూడా మనకు ఇప్పుడు కొత్త రేషన్ కార్డుల హడావిడిలో ఉన్నారు, ఇందిరమ్మ ఇల్లు ఈ పథకాలన్నీ స్టార్ట్ అవుతున్నాయి, రైతు భరోసా సంబంధించిన నిధులు ఇవన్నీ కావాలి కాబట్టి కొలిక్కి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఈ పథకాన్ని అయితే సో దారికి తీసుకొచ్చి దానిలో అందరికీ ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుందని చెప్పేసి లేటెస్ట్ అప్డేట్ అయితే అందుతుంది. చూడాలి మరి ఎంతవరకు ప్రభుత్వం ముందుకెళ్తుందనేది చూడాలి. అయితే రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి మూడు నెలల పెన్షన్ తీసుకోకపోతే కంపల్సరీ కట్ చేస్తున్నారండి. దాంతోపాటు కొంతమందికి ఆధార్ కార్డు వెరిఫికేషన్ ద్వారా తీసేస్తున్నారు, కొంతమంది ఫేక్ సర్టిఫికేట్లు పెట్టడం వల్ల తీసేస్తున్నారు, కొంతమంది ఏమో డబుల్ పెన్షన్ తీసుకుంటున్నారు. గవర్నమెంట్ దగ్గర పనిచేసినప్పుడు పదివేల రూపాయలు, ఇటు వచ్చేసి నాలుగు వేల రూపాయలు. సో అటువంటి వారిని తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది త్వరలో రాబోతుంది కాబట్టి ఆలోపే ఇవన్నీ పనులు అయితే కంప్లీట్ చేయాలని చూస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి మనకు.